అమెరికా నాశనానికి అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కొబ్బరికాయ కొట్టాడు. భారత్ మీద కసిగా టారిఫ్ల మీద టారిఫ్లు బాదుతూ ఉన్నాడు. ఎందుకంటే రష్యా నుంచి మనం ఆయిల్ కొంటున్నామనే సాకుతో, అయితే మనకంటే ఎక్కువగా చైనా కొంటోంది. అలా అని చైనా మీద కూడా టారిఫ్ల మీద టారిఫ్లు బాధేశాడు. కానీ చైనా దొబ్బేమంది. పైగా చైనా నుంచి కీలకమైన మినరల్స్ ఎగుమతిని ఆపేసింది. దీంతో అమెరికా రక్షణ కార్యకలాపాలన్నీ కూడా ఆగిపోయాయి. అందుకే చైనాను ఏమీ అనలేక భారత్ మీద కక్ష సాధిస్తున్నాడు ట్రంప్. ఇదంతా కూడా ట్రంప్ ఈగో వల్ల తీసుకున్న నిర్ణయాలు మాత్రమే. నేను అమెరికా అధ్యక్షుడిని, నేను ఏం చేసినా అడిగేవారు లేరని ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడు. మరీ భారత్ మీద అయితే పగబట్టినట్లుగా వ్యవహరిస్తున్నాడు. అయితే భారత ప్రధాని మోడీ టారిఫ్ల యుద్ధం వన్ సైడ్ తీసుకున్నారు. అది రష్యా వైపు. మొదట జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ రష్యా వెళ్లారు. అక్కడ ప్రోటోకాల్ పక్కన పెట్టి మరీ రష్యా అధ్యక్షుడు పుతిన్ ఏకంగా దోవల్ని కలిశారు. ఈ ఒక్కటి చాలు అమెరికాకు క్లియర్ గా సిగ్నల్ పంపడానికి. అదే పంపారు కూడా. రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత పర్యటనకు వస్తున్నారు. పైగా పదే పదే భారత్ తక్కువ ధరకు రష్యా ఆయిల్ కొంటోంది. ఆ డబ్బుతో ఉక్రెయిన్ లో నరమేధను సృష్టిస్తోందని సొల్లు పురాణం చెప్పాడు ట్రంప్. తాను ఎంతమందిని చంపినా బాంబులేసినా కూడా పర్వాలేదంట. సరే, అది నీ మూర్ఖత్వం. కానీ విదేశాంగ విధానంలోకి టారిఫ్లు తీసుకొచ్చి తెలివి తక్కువ పని చేశాడు ట్రంప్. తాము రష్యా వైపేనని భారత్ అయితే తేల్చి చెప్పేసింది. ఎందుకంటే మనకు మొదటి నుంచి స్నేహితుడు రష్యా. మన మిలిటరీ నుంచి సాంకేతిక పరిజ్ఞానం వరకు కూడా మన ఎదుగుదలకు సాయపడింది, ఇంకా సాయపడుతూనే ఉంది. S-400 supply చేసి మన సైనిక శక్తిని పెంచింది రష్యా. మరి ఎంతటి ఫ్రెండ్ ను భారత్ ఎప్పటికీ వదులుకోదు. పైగా భారత్ కు మరో 5% డిస్కౌంట్ కు ఆయిల్ అమ్ముతామని రష్యా ఆఫర్ కూడా చేసింది. ఇది చాలు. ఇప్పుడే మొన్నటి వరకు శత్రులుగా ఉన్న భారత్ చైనాలు కూడా ఇప్పుడు ఆర్థిక అవసరాల కోసం ఒకటయ్యాయి. భారత్ పై అమెరికా చర్యలను చైనా ఖండించింది. తాము భారత్ వైపే ఉంటాం, ఇలాంటి పిచ్చి చర్యల వల్ల అమెరికానే నష్టపోతుందని చైనా ఘాటుగా వ్యాఖ్యానించింది. అలాగే ఇటు బ్రెజిల్ అధ్యక్షుడు లూయిస్ ఇనాసియో భారత ప్రధాని మోడీకి కాల్ చేశారు. ద్వైపాక్షిక బంధాలను పెంచుకుందామని ప్రకటించారు. అంతకుముందు మోడీ కూడా బ్రెజిల్ అధ్యక్షుడికి కాల్ చేశారు. ఎందుకంటే ట్రంప్ మాట వినలేదని ఏకంగా బ్రెజిల్ మీద కూడా ఇష్టానుసారంగా 50% టారిఫ్లు విధించాడు ట్రంప్. ఈ గ్యాప్ లోనే 6 ఏళ్ల తర్వాత చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ భారత పర్యటనకొచ్చారు. ద్వైపాక్షిక సంబంధాలు, వ్యాపారంపై చర్చలు జరిపారు. భారత్ సానుకూలంగా స్పందించింది. ఇటు షాంఘై సహకార సంస్థ సమావేశానికి ప్రధాని మోడీ వెళ్తున్నారు. మోడీ రాకను చైనా స్వాగతించింది. ప్రపంచంలోని శక్తివంతమైన నాయకులు చైనా వస్తున్నారు, వారిలో మోడీ, పుతిన్ ఉన్నారని కితాబిచ్చింది. గాల్వాన్ ఘర్షణ తర్వాత మోడీ వెళ్తూ ఉండడంతో మళ్లీ గతం కంటే మెరుగ్గా చైనాతో సంబంధాలు మెరుగుపడతాయని భావిస్తున్నారు. అలాగే చైనాతో కొత్త ఒప్పందాలు కూడా ఉండబోతున్నాయి. ఇదే సమావేశంలో వేరువేరు దేశాలతో భారత భాగస్వామి ఒప్పందాలు చేసుకోనుంది. చైనాతో బ్రహ్మపుత్ర మీద కడుతున్న డ్యామ్ తో పాటు తైవాన్ విషయంపై కూడా భిన్నాభిప్రాయాలున్నాయి. కానీ అమెరికా విధించిన టారిఫ్ల కారణంగా భారత్ చైనాలు వ్యాపార పరంగా దగ్గరవుతున్నాయి. పైగా రష్యా అధ్యక్షుడు పుతిన్ రెండు దేశాల మధ్య సఖ్యతను కోరుకుంటున్నారు. ఎందుకంటే అమెరికా ముందు యావత్ యూరప్ దేశాల ప్రతినిధులు తమ గౌరవం కోల్పోయి సాగిలపడ్డారు. ఉక్రెయిన్ ను వెనకేసుకొస్తూనే యూరప్ నేతలు మాట్లాడారు. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో కలిసి ట్రంప్ ను కలిశారు. అయితే రష్యాను దెబ్బ కొట్టాలంటే ఆ దేశ ఆయిల్ ను భారత్ కొనకుండా చేయాలనుకున్నారు. సుంకాల బెదిరింపు మొదలు పెట్టారు. ఇటు చైనా మీద కూడా కొన్ని విషయాల్లో ఆంక్షలు పెట్టారు. ఇటు బ్రెజిల్ మీద కూడా. అయితే ఇదే సమయంలో బ్రిక్స్ ను బలోపేతం చేయాలని రష్యా బలంగా కోరుకుంటోంది. డాలర్ కి బదులుగా బ్రిక్స్ ప్రత్యేక కరెన్సీ తీసుకురావాలనేది చైనా ఆలోచన. డాలర్ ను దెబ్బ కొడితే అమెరికా బలహీనపడుతుంది. దీంతో తను సూపర్ పవర్ కావచ్చనేది చైనా ఆలోచన. దానికి పుతిన్ ఓకే కూడా చెప్పేశారు. అందుకు భారత్ కూడా సానుకూలంగానే ఉంది. ఎందుకంటే బ్రిక్స్ దేశాల్లో సౌత్ ఆఫ్రికా కూడా ఉంది. ప్రపంచ జనాభాలో 40% జనాభా, 35% జీడిపి బ్రిక్స్ సొంతం. మరిక డాలర్ అవసరం ఏముంది? అందుకే డాలర్ కి పోటీగా బ్రిక్స్ కరెన్సీని తీసుకురావాలని చైనా పట్టుబడుతోంది. రష్యా కూడా సానుకూలంగానే ఉంది. మొన్నటి వరకు కూడా బ్రిక్స్ తో భారత్ కలిస్తే దారుణ ఆంక్షలు ఎదుర్కోవాల్సి వస్తుందని ట్రంప్ బెదిరించాడు. బ్రెజిల్ ను కూడా బెదిరించాడు, చైనాను కూడా అంతే. కానీ ఇప్పుడు భారత్ ను అమెరికా దూరం చేసుకుని ఎంతో తప్పు చేసింది. మొన్నటి వరకు అమెరికా భారత్ మంచి స్నేహితులు. ఎప్పుడైతే ఆంక్షలు విధించి పాకిస్తాన్తో ట్రంప్ జతకట్టాడో అప్పుడే తెగిపోయింది. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ తో విందుతో భారత్ కు బెదిరింపు సంకేతాలు పంపాడు. కానీ ఆ మరునాడే పుతిన్ కి ఫోన్ కలిపేశారు మోడీ. నాటి నుంచే బ్రిక్స్ గేమ్ మొదలైంది. పుతిన్ భారత్ వస్తున్నారు, చైనాకు మోడీ వెళుతున్నారు. అమెరికాతో ఏర్పడే లోటును భారత్ పూడ్చుకోనుంది. ఇటు ఇంధన సరఫరాల్లో ఇరాన్ కూడా భారత్ కు చేయందిస్తోంది. తక్కువ ధరకే ఇంధనం వస్తుంటే మనం ఎందుకు కాదంటాం? పైగా 140 కోట్ల జనాభాకు ఇంధన అవసరాలు విరివిగా ఉన్నాయి. మనం అమెరికా నుంచి కొంటున్నా కూడా ట్రంప్ పిచ్చి ప్రేలాపనలు పేలుతున్నాడు. విదేశాంగ విధానాన్ని, ప్రోటోకాల్ ని, చివరకు స్నేహాన్ని కూడా టారిఫ్లతో పోల్చాడు. ఇటు అమెరికాలో నిక్కీ హేలీ లాంటి సీనియర్ లీడర్ నుంచి అక్కడి మీడియా వరకు ట్రంప్ పరువు తీస్తున్నాడు. మొన్నటికి మొన్న చైనా కూడా ట్రంప్ పరువు తీసేసింది. ఇప్పుడు ట్రంప్ బెదిరింపులను భారత్ కూడా పట్టించుకోవడం లేదు. ఏం చేసుకుంటావో చేసుకోమంటున్నారు. ఒకవేళ బ్రిక్స్ కరెన్సీ వస్తే అమెరికా పతనం ఖాయమైనట్టే. ఇది చేజేతులా పిచ్చివాడి చేతిలో రాయిలా నాశనం చేస్తున్నాడని అక్కడే మేధావులు ఎంత మొత్తుకున్నా కూడా వినడం లేదు ట్రంప్. అయితే మనకు అమెరికాతో ఎంతో అవసరం ఉంది. అమెరికాతో సాఫ్ట్వేర్ బంధం గురించి చెప్పనక్కర్లేదు. మనం విరివిగా ఎగుమతులు చేస్తున్నాం. ఆ దేశం నుంచి సాంకేతికతను అందిపుచ్చుకుంటున్నాం. ప్రపంచ స్థాయి అమెరికా కంపెనీలకు మన వాళ్లే అధిపతులు. పైగా భారత్ కు అమెరికాతో $40 బిలియన్ మిగులుంది, చైనాతో $100 బిలియన్ లోటుంది. భారత్ అమెరికా కలిస్తే ప్రపంచ భద్రతకు కూడా తోడ్పడుతుంది. కానీ వాటన్నింటినీ గాలి కొదిలేశాడు ట్రంప్. అమెరికా దూరమైతే మనకు అతిపెద్ద వాణిజ్య భాగస్వామి దూరమవుతాడు. ఇలా రెండు దేశాలకు ట్రంప్ టారిఫ్లు ముప్పే. మన దేశంపై టారిఫ్లు ఎక్కువగా విధిస్తే నష్టపోయేది అమెరికా ప్రజలు, అలాగే ఇక్కడ మన ఎగుమతిదారులు. అయినా కూడా మనల్ని దూరం పెట్టడంతో పాటు రష్యా నుంచి ఆయిల్ కొనొద్దని బెదిరించడం అంటే మన సార్వభౌమాధికారాన్ని ప్రశ్నించడమే. మనకు ఇంధనం కావాలి, ట్రంప్ చెప్పాడనో చైనా అలిగిందనో వదులుకునేది కాదు. అందుకే మోడీ అమెరికా అధ్యక్షుడి మాట వినడం లేదు. పైగా మన శత్రువు పాకిస్తాన్తో రెచ్చగొడుతున్నాడని రష్యా వైపు మొగ్గారు. వాస్తవానికి రష్యాతో మనకు మంచి బంధమే ఉంది, కానీ ట్రంప్ కారణంగా అది బలపడింది. అయితే ఇప్పుడు ట్రంప్ ను బ్రతిమలాడే స్థాయి నుంచి బెదిరించే వరకు మన దేశం వెళ్ళింది. భారత విదేశాంగ మంత్రి ట్రంప్ విదేశాంగ విధానాన్ని ఢిల్లీలో జరిగిన వరల్డ్ లీడర్స్ ఫోరంలో ప్రత్యక్షంగానే అమెరికాపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. భారత్తో ఏదైనా సమస్య ఉంటే మా ఉత్పత్తులను కొనకండి, మాకు మా రైతులు, చిన్న ఉత్పత్తిదారులే ముఖ్యమని తేల్చి చెప్పేశాడు. ఇక రష్యాకు భారత ఇంధనం శుద్ధి కేంద్రంగా మారిందన్న అమెరికా విమర్శలకు కౌంటర్ ఇచ్చారు. అలా చేస్తే మా చమురు, శుద్ధి చేసిన ఇంధనం మీరు కొనకండి, మా వ్యాపారం మా ఇష్టం, మీ వ్యాపారం మీ ఇష్టమని చెప్పేశారు. అంతేకాదు, పరోక్షంగా బ్రిక్ కరెన్సీ బాంబు కూడా వదిలారాయన. దీంతో ట్రంప్తో కాదు, అమెరికాను శక్తివంతంగా చేస్తున్న డాలర్తో యుద్ధం చేయాలని భారత్, రష్యా, చైనా నిర్ణయం తీసుకున్నాయని చెప్పకనే చెప్పేశారు. రష్యాలో ప్రెస్ మీట్ లోనే చిన్న హింట్ ఇచ్చారాయన. బహుశా మొన్నటి వరకు బ్రిక్ కరెన్సీకి భారత్ మొగ్గు చూపలేదు. భారత్ లేకుండా బ్రిక్ కరెన్సీ సాధ్యం కాదు. పైగా మనకు యుఎస్ డాలర్ మీద నమ్మకం ఎక్కువ. మనకు అమెరికాతో పాటు విదేశాల పెట్టుబడులు కూడా యుఎస్ డాలర్ మీదే ఉన్నాయి. ఇలాంటి సమయంలో బ్రిక్ కరెన్సీకి మద్దతు పలకపోవచ్చనేది ఒక వాదన. ఎందుకంటే రష్యా మీద అమెరికా సహా యూరప్ దేశాలు ఆంక్షలు విధించాయి. బ్రిక్స్ కరెన్సీతో వాటి నుంచి తప్పించుకోవచ్చనేది ఆలోచన. ఇటు చైనాకు అమెరికా డాలర్ వీక్ కావాలి. తన ఉత్పాదక శక్తి మీద ఆ దేశానికి అంత నమ్మకం. మరి ఇప్పుడే ఎదుగుతున్న భారత్ బ్రిక్ కరెన్సీకి ఒప్పుకొని దేశ ఆర్థిక వ్యవస్థతో గేమ్ ఆడదనేది నిజం. అయినా చైనాను భారత్ ఎప్పటికీ నమ్మదు. మరి భారత్ దూకుడుతో అమెరికా తగ్గుతుందా లేదా అనేది కొద్ది రోజుల్లో తేలనుంది. పైగా సెప్టెంబర్ లోనే ఐక్యరాజ్య సమితి సమావేశాల్లో పాల్గొనేందుకు మోడీ అమెరికా వెళ్లనున్నారు. అక్కడ అధ్యక్షుడు ట్రంప్ తో మ్యాటర్ను సెటిల్ చేస్తారా లేదా అనేది చూడాలి. కేవలం దాని మీదే ఫ్యూచర్ బ్రిక్స్ బలం ఆధారపడి ఉంటుంది. అలానే మొండిగా అమెరికా అధ్యక్షుడు ప్రవర్తిస్తే మాత్రం మనకు మరో ఛాన్స్ లేదు. మన మీద ఆంక్షల వరకు అమెరికా వెళితే మన భవిష్యత్తు కోసం మనం కొత్త వ్యూహాలు వేయాల్సిందేననేది వాస్తవం. ఇప్పటి వరకు మోడీ ఆడిన గేమ్ అమెరికాకు షాక్ తగిలేలా చేసింది. ఆ తర్వాత ఎలా ఉంటుందనేది మరో 2 నెలల్లో తేలిపోనుంది. బ్రిక్స్ కరెన్సీ వస్తే అమెరికా యొక్క సూపర్ పవర్ ఎంత మాత్రం కాదనేది వాస్తవం. ఆ పవర్ బ్రిక్స్ దేశాల్లోకి రావడం ఖాయం. ఫైనల్ గా చైనాతో ఆర్థిక బంధం బలపడితే మళ్లీ టిక్ టాక్ ఎంట్రీ ఇవ్వచ్చు. ఎందుకంటే బైట్ డాన్స్ కంపెనీ భారత్ లో సైట్ ని యాక్టివేట్ చేసింది. జస్ట్ కేంద్రం అనుమతించడమే ఆలస్యం, టిక్ టాక్ మళ్లీ ఊపేస్తుంది అనడంలో సందేహమే లేదు. మొత్తానికి బ్రిక్స్ భవిష్యత్ అంతా కూడా మన దేశం మీద ఆధారపడి ఉంది. మరి ఏం జరగబోతుందో చూద్దాం. మరి ట్రంప్ నిర్ణయాలపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.